శ్రీ ఓంకారేశ్వర పిరమిడ్కి ఒక్కసారి గట్టిగా కరతాళ ధ్వనులతో మన యొక్క అభినందనలు తెలియచేద్దాం. ఎంతటి సేవా కార్యక్రమాలు చేస్తున్నారండి. ప్రతి ఒక్క ధ్యానమిత్రునికి ఏదో ఒక సందర్భంలో అనిపిస్తూ ఉంటుంది, మాకు ధ్యానం సరిగ్గా కుదరట్లేదు, మేం చేస్తున్న ధ్యానం కరెక్టా కాదా, ఇలాంటి సందేహాలు వస్తూ ఉంటాయి కదా, అందరూ ఫేస్ చేసి ఉంటారా? కానీ ఓంకారేశ్వర పిరమిడ్లో మెడిటేషన్ చేస్తే మనం త్వరగా ధ్యాన స్థితిలోకి వెళ్తామట. మరి అక్కడ కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు కానివ్వండి, అన్నదాన కార్యక్రమాలు కానివ్వండి, భవిష్యత్ ప్రణాళికలు కానివ్వండి, ఏ విధంగా ఉండబోతున్నాయో అధ్యక్షులు ఏ రవికుమార్, సెక్రటరీ పి సుధాకర్ గారి మాటల్లో విందాం. వారిని మరియు ట్రస్ట్ మెంబర్స్ అందరినీ సవినయంగా పత్రీజీ ధ్యాన మహాయాగం వేదిక మీదకు రావాల్సిందిగా మనవి.
జగద్గురు సుభాష్ పత్రి పాదపద్మములకు నమస్కరిస్తూ మన గురువుగారి ఆశీస్సులు తీసుకుంటూ, ముఖ్యంగా మనము ఓంకారేశ్వర అష్టాదశ పిరమిడ్ ధ్యాన శక్తి మహాక్షేత్రం అధ్యక్షులుగా ఉన్నందుకు నాకు ఎంతో సంతోషంగా ఉంది. మరియు ఈ ఓంకార క్షేత్రంలో మనం ఏవి చూసామో, ఏవిలో మనకు అద్భుతంగా అన్ని విషయాలు విశదీకరించినారు. కానీ నాకు నా మాటల ద్వారా కొన్ని విషయాలు తెలియజేస్తాను. ముఖ్యంగా మనం ఓంకారేశ్వర అష్టాదశ పిరమిడ్ ధ్యాన శక్తి మహాక్షేత్రంలో అమాస పౌర్ణమి కంటిన్యూగా ట్వంటీ ఫోర్ అవర్స్ ధ్యానం చేస్తూ మరియు సీనియర్ సీనియర్ మాస్టర్స్ క్లాసెస్ కూడా చేస్తూ ఉంటాము. అవి టైమింగ్స్ మెన్షన్ చేస్తుంటాము, ఆ ప్రకారం మా క్లాసెస్ జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా మనము ఈ ఓంకారేశ్వర పిరమిడ్లు పద్దెనిమిది అష్టాదశ పిరమిడ్లు నిర్మించుకోవడం ఏమనగా పత్రి సార్ చెప్పిన కాన్సెప్ట్ ఏంటంటే, శ్రీశైలం వెళ్ళే భక్తులకు మనం ఇక్కడ ఓంకార పిరమిడ్లో వారికి ధ్యానం నేర్పించి వారికి ఉచిత అన్నదానము చేయాలి అని సార్ చెప్పిన కాన్సెప్ట్ని పురస్కరించుకొని మేము అదేవిధంగా రెండు వేల తొమ్మిది నుంచి మాకు ఇచ్చిన కాన్సెప్ట్ను ఇప్పుడు వరకు పన్నెండు పన్నెండు నాడు పన్నెండు పన్నెండు మనం వార్షికోత్సవం చేసుకున్నాము. ఈ పన్నెండు పిరమిడ్ పిరమిడ్ నిర్మాణం అయి పన్నెండు సంవత్సరాలు అవుతుంది. మనకు స్టార్ట్ అయ్యి వచ్చేసి పదిహేను సంవత్సరాలు అవుతుంది. స్టార్ట్ అయ్యి ఓంకారేశ్వర పిరమిడ్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయ్యి పదిహేను సంవత్సరాలు అవుతుంది. నిర్మించుకొని పన్నెండు సంవత్సరాలు అవుతుంది. అప్పటి నుంచి మేము ప్రతి భక్తులకు, ప్రతి ధ్యానులకు ఈ ఓంకారేశ్వర పిరమిడ్లో నిత్యాన్న ధ్యానం చేస్తూ మరియు వచ్చే భక్తులకు ధ్యానం నేర్పుతూ ఉన్నాము. మరియు ఇక్కడకు మే మెయిన్గా ముఖ్యంగా ఈ ఓంకారేశ్వర అష్టాదశ పిరమిడ్ ముఖ్యంగా ఏంటి అయ్యా అంటే పద్దెనిమిది పిరమిడ్లు, పద్దెనిమిది పద్దెనిమిది అమ్మవార్ల శక్తి క్షేత్రాల యొక్క ఎనర్జీ ఉంటుంది. పద్దెనిమిది శక్తిపీఠాలు మనం పోయి ఎలా పోయి దర్శించుకోలేము. కానీ ఈ శక్తిపీఠములకు వచ్చి మనం ఇక్కడ ధ్యానం చేసుకుంటే ఆ శక్తిపీఠాల యొక్క ఎనర్జీ ఎంత ఉంటుందో మనం ఆ శక్తిని మనం పొందవచ్చును. ఇదంతా కూడా మీరు సాధన చేసి మీరు ఖచ్చితంగా తెలుసుకోవచ్చు. కనుక మిమ్మల్ని అందరికీ కూడా ఆహ్వానించడం ఏమిటంటే, మీరు ఖచ్చితంగా ఈ ఓంకారేశ్వర పిరమిడ్కు వచ్చి మీరు ఎక్కువగా సాధనకి ఇంపార్టెన్స్, ఈ క్షేత్రము మొత్తం ముఖ్య ఉద్దేశం ఏంటంటే క్షేత్రం ముఖ్యంగా సాధనకు ఇంపార్టెన్స్. ఎవరైనా కానీ ఒక్కరోజు కానీ పది రోజులు కానీ ఇరవై రోజులు కానీ నలభై రోజులు కానీ ఎవరు సాధనకు ఇంపార్టెన్స్ ఇస్తారో వాళ్ళు ఖచ్చితంగా మా ఓంకారేశ్వర పిరమిడ్కి వచ్చి వారు ఖచ్చితంగా సాధన చేసుకొని వారి ఆత్మ పురోగతి తీసుకొని వారు ముక్తి మార్గంను పొందాలని కోరుకుంటున్నాను. Thank you నాకు ఇచ్చిన అవకాశం అందుకు.
ఓంకార నిర్మాణంలో ఇక్కడ ఉన్న వాళ్ళు చాలామంది భాగస్వాములు ఉన్నారు, ఇంకా ఇక్కడ లేని వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. ముఖ్యంగా వైడి సార్ అని మామనార్లో ఒక ఉత్తమ వ్యాపారి అయిన జగద్గురు పత్రిజీకి అతి సన్నిహితంగా మిత్రుడు. ఫస్ట్ ఆ మిత్రత్వం నుంచి పిరమిడ్ ధ్యానంలోకి వచ్చి ఓంకార అభివృద్ధిలో ఎంతో పాల్గొన్నారు. మరి వారి అనుభవాలు కూడా ఇందామని చెప్పి కోరుచున్నాం.
అవతార పురుషుడైన పత్రి గారు వారి యొక్క పాదపద్మములకు నమస్కారము. మరియు ఈ ఈ సమా సమావేశానికి వచ్చేసిన ప్రజలందరికీ నా యొక్క నమస్కారము. పత్రి గారు ఈ ఈ ధ్యానాన్ని అందరి ప్రజలందరికీ తెలుపడానికి జన్మ తీసుకున్నాడు. ఆయన ఉద్యోగం చేస్తూ స్టార్ట్ చేశాడు. ఈరోజు భారతదేశం మొత్తం, ప్రపంచంలో ఎన్నో దేశాలు ఈ మెడిటేషన్ స్టార్ట్ చేస్తున్నారు చేస్తున్నారు. ఒక వ్యక్తి ఇన్ని లక్షల కోట్ల మందిని ధ్యానపరణ చేయడం అంటే ఇది మామూలు విషయం కాదు. ఆయన సాక్షాత్తు భగవంతుడి యొక్క రూపము కాబట్టి ఆయనకే సాధ్యమైంది, మామూలు వాళ్ళకి సాధ్యం కాదు. భారత స్వాతంత్రం వచ్చినప్పుడు మహాత్మా గాంధీ ఎంత కష్టపడి చేశాడో ఆ విధంగా ఆయన ఎంతోమంది తోడ్పడ్డారు అప్పుడు లీడరు. కానీ ఈరోజు సరిగ్గా ముప్పై నలభై ఏళ్ళ కిందట ప్రారంభించి రోజుకు కోట్ల మందికి ధ్యానం నేర్పించాడు. ఆయన నిజంగా చాలా మహానుభావుడు. ఆయన ఇటువంటి ఓంకారేశ్వర అష్టాదశ క్షేత్రాలు ఎన్నో నిర్మించాలని, అందరికీ అన్నదానం చేయాలని, అందరికీ ధ్యానం నేర్పాలనే ఉద్దేశంతోన ఈ ఓంకారేశ్వర అష్టాదశ పిరమిడ్ ధ్యాన శక్తి మహాక్షేత్రము ప్రారంభమైంది. మొట్టమొదటి పద్దెనిమిది పిరమిడ్ నిర్మాణం జరిగినవి. ఆ తర్వాత అక్కడ వచ్చిన వాళ్ళందరికీ సమావేశానికి ఒక మీటింగ్ హాలు, ఒక పెద్ద డైనింగ్ హాలు, పెద్ద కిచెను, ఒక డార్మెటరీ, ఒక పది రూములు, బ్యూటిఫుల్ గార్డెన్ ఒకటి గార్డెను, ఇలా ఎన్నో తయారు చేసినాము. కాబట్టి ఇప్పుడు ఎంతమంది ఓంకారేశ్వరానికి వచ్చినా వాళ్ళు క్లాసెస్ అటెండ్ చేయొచ్చు, భోజనం ఫ్రీగానే, డార్మెటరీ ఫ్రీ, కాబట్టి అన్ని వసతులు ఉన్నాయి ఇప్పుడు. కాబట్టి మీరు ఎంతమంది వీలైతే ఎంతమంది ఓంకారేశ్వరాన్ని దర్శించుకొని మీ ధన్యులు కావాలని కోరుకుంటున్నాను. జై హింద్.
పత్రిసారి యొక్క ఆశయం మేరకు ఎంతో అద్భుతంగా ఓంకారేశ్వర అష్టాదశ మహాశక్తి క్షేత్రంగా రూపుదిద్దుకోవడంలో ఎంతోమంది భాగస్వాములు ఉన్నారు. దాంట్లో ముఖ్యంగా స్టార్టింగ్లో ఈశ్వరయ్య కల్వరాల, ఆయన వీపనగండ్ల మారుమూర ప్రాంతంలో ఉండి వీపనగండ్లకు పత్రిసారి పోతే పత్రిసారి చెప్పిన ఆ జ్ఞానాన్ని వీపనగండ్ల ఒక చిన్న పిరమిడ్ కట్టి ఆ పిరమిడ్తో ఊకోకుండా ప్రపంచం అంతా పిరమిడ్ కావాలని పత్రిసారిని ఆశయానికి తోడ్పడ్డ ఈశ్వరయ్య సార్ని కూడా ఒక నిమిషం మాట్లాడాలని కోరుచున్నాం.
జగద్గురువు పితామహ పత్రిజీ గారికి చప్పట్లతో ఒకసారి ధన్యవాదాలు చెప్పుకుందాం. మరి కర్తాల్ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ వారందరికీ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు. ఇక్కడ ఎంతోమంది వాలంటీర్స్గా వర్క్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు. అలాగే పిఎంసి వాళ్ళు ఎంతో శ్రమ కోర్చి ఏవి తయారు చేసి చాలా చక్కగా చూపించారు. అలాగే మనకు లైవ్ చూపిస్తున్నారు. అందరివి ధ్యానోదయం అనుకోండి, ఇంకా రకరకాలుగా ఎంతో కృషి చేస్తున్నటువంటి పిఎంసిలో పనిచేస్తున్న వారందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. నా పేరు ఈశ్వరయ్య, నాది వీపనగండ్ల. మరి రెండు వేల ఒకటి నుంచి సార్ పరిచయం అయింది, అప్పటి నుంచి ధ్యానం చేస్తున్నాను. ముఖ్యంగా శ్రీశైలము రెండు వేల తొమ్మిదిలో తాండవ శివ ధ్యాన మహాయజ్ఞము ప్లేస్ చూడడానికి వెళ్ళినప్పుడు అటు నుంచి ఇటు వస్తున్నప్పుడు మరి శ్రీశైలం వెళ్ళే భక్తులు అందరికీ కూడా మనము ధ్యానము భోజనము రెండు నేర్పియాలి. ప్రతి వ్యక్తి కూడా దేవుడెక్కడా దేవుడెక్కడా అనే దేవులాడేవాడికి తానే దైవం అన్నది చెప్పడం చాలా విశేషము. తప్పకుండా అది తెలియజేయాలంటే గురువుగారి ఆశయ సాధన ఒకటే. వెళ్ళే భక్తులకు చక్కని ఆశ్రమం నిర్మిద్దామన్నారు. అది కూడా ఓం ఆకారంలో, అంటే ఓం అన్నది సృష్టిలో అది మూలము, అది ఓంకారనాదము. మొట్టమొదటిగా సృష్టి ఉద్భవించినప్పుడే ఓంకారనాదంతోనే మన జీవాత్మ పరమాత్మ నుంచి జీవాత్మ ఉద్భవించి అదే అద్భుతంగా జ్ఞానం పొంది మళ్ళీ పరమాత్మగా తయారవడానికి వచ్చింది. ఓంకారం అంటేనే అకార ఉకార మకార సమ్మేళనం. మరి ముఖ్యంగా జాగృత అవస్థ అకారం అంటే, ఉకారం అంటే స్వప్న అవస్థ, మరి మకారము అంటే సుషుప్తి అవస్థ. ఈ మూడు అవస్థల చేరుకోవాలి మానవుడు. మరి ముఖ్యంగా ఓం ఆకారంలో అష్టాదశ శక్తిపీఠాల ముఖ్యోద్దేశం ఏమంటే, శివుడి భార్య పార్వతి, ఆమె చనిపోయినప్పుడు ఎన్నో పద్దెనిమిది క్షేత్రాల్లో ఉన్నటువంటివిని అష్టాదశ శక్తి పీఠాలుగా అక్కడ నిర్మించమని సారు చెప్పడం జరిగింది. అది అద్భుతంగా సారు ఆశయ సాధనలో రెండున్నర ఎకరాల ఓం బేసులో మరి పద్దెనిమిది పిరమిడ్లు, పద్దెనిమిది బై పద్దెనిమిది సైజు, కింగ్ ఛాంబరు అవన్నీ గాడు సారు సూచన మేరకు మన మాస్టర్స్ అంతా ఇందాక మాట్లాడిన వాళ్ళు రవి అయితే మీ, మరి వైడి గుప్తా గారు అయితే మీ, మారం సారు, పత్తి రవికుమారు అందరం కలిసి అది ఎంతో శ్రమ కోర్చి పని చేయడం జరిగింది. మరి అచ్చంపేట వాసులు చాలా సహకరించారు. అలాగే ప్రతి జిల్లాలో ప్రతి అందరి సహకారంతో మరి ఏవీలో చెప్పినట్టు అది అన్నీ అద్భుతంగా జరుగుతున్నాయి, ఇంకా జరగబోతున్నాయి. రాబోయే రోజుల్లో కూడా అక్కడ సాధన చేసుకొని ఆత్మ ఉన్నతికి ఎంతో కృషి చేయడానికి అవకాశం కల్పిస్తాము, అన్ని అవకాశాలు ఉచితంగా అందిస్తాము అని సభాముఖంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి PMC మరియు ఇక్కడ కడ్తాల్ కైలాసపురి వాళ్ళకు కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ thank you, thank you sir.
అట్లాగే పత్రిసార్ ఆశయం మేరకు పత్రిసార్ ఎక్కడ అడుగుపెట్టినా, ఎక్కడ ఒక్క మొక్క నాటినా, ఎక్కడ ఒక్క కొబ్బరికాయ కొట్టినా ఇటువంటి అద్భుతాలే జరిగినాయి. కాబట్టి ఆ మహానుభావుడి అడుగుజాడలో నడుస్తున్న ఒకానొక mandal education officer M E O Omkaram pyramid రావడం వలన ఇటువంటి మారుమూల ప్రాంతాల్లో ఉన్న మనుషులు కూడా ఎంతో ఉత్తమమైన ధ్యాన సాధన ద్వారా శుద్ధ శాకాహారులై వాళ్ళు ఇప్పుడు హైదరాబాద్లో ఉంటున్నారు పిల్లల చదువుల కోసం. అందరూ శాకాహారం శాకాహారం అంటే మాంసం తినడానికే, మాంసం బంద్ చేయడానికే దాదాపు రెండు మూడేళ్ళు కష్టపడ్డారు వాళ్ళ ఫ్యామిలీ మొత్తం. ఇప్పుడు ఏంటంటే వాళ్ళ ఇంట్లో ఎల్లిపాయ కూడా తిన్నారు. ఎందుకు సాధ్యం కాదంటే పత్రిసార్ ఒక చెప్పిన విధానంలో మనం నలభై రోజులు కానీ యాభై రోజులు కానీ ధ్యానం చేస్తే ధ్యానంలో ఎంత అద్భుతం ఉంటుంది అనేది వీళ్ళంతా ప్రత్యక్ష సాక్ష్యం. కాబట్టి ఎంఈఓ రామారావు కూడా ఒక ముప్పై సెకండ్లు మాట్లాడాలని కోరుతున్నాం.
తల్లి తండ్రి గురువు దైవం is equal to Patriji. Patriji ఇక్కడ కడ్తాల్ దగ్గర మహేశ్వర మహాపిరమిడ్ నిర్మాణం జరిగితే ఇది కైలాసపురి. కైలాసపురికి సమీపంలో ఉన్నటువంటి పిరమిడ్ ఏదై ఏది అంటే శ్రీ అష్టాదశ పిరమిడ్. ఇక్కడికి వచ్చే ప్రతి ధ్యాని ఓంకార ఓంకారేశ్వర పిరమిడ్ ధ్యాన శక్తి మహాక్షేత్రానికి రావాలి. మన కడ్తాల్ పిరమిడ్లో, మహేశ్వర పిరమిడ్లో అఖండ ధ్యానం జరుగుతుంది రోజు. అయితే అఖండ ధ్యానం చేసుకొని లో ఉన్నటువంటి దైవత్వాన్ని తెలుసుకోవడానికి ఓంకారేశ్వర చక్కటి ప్రాంగణం, నల్లమల్ల ఫారెస్ట్కు దగ్గరగా ధ్యానం చేసుకోవడానికి, మౌనంగా గడపడానికి అక్కడ శ్రీశైలం శక్తి, అదేవిధంగా ఉమామహేశ్వర శక్తి, మద్దిమడుగు దేవుని ఆంజనేయ స్వామి శక్తి, ఇవన్నీ ఆలయాలకు దగ్గరగా ఉన్న క్షేత్రం శ్రీ ఓంకారేశ్వర అష్టాదశ పిరమిడ్ ధ్యాన శక్తి మహాక్షేత్రం. అందరు ధ్యానులు ఇక్కడికి వచ్చేవాళ్ళు ప్రతి ఒక్కరూ ఒక్కసారైనా అక్కడ విజిట్ చేసి అక్కడ ఉన్నటువంటి నిర్మాణం చూసి అక్కడ ధ్యానం చేసి మహోన్నత స్థితికి చేరుకోవాలని. మరి ఈ ఏవిలో అన్ని విషయాలు చక్కగా చెప్పబడ్డాయి. అక్కడ ఉచితంగా ధ్యానము, ఉచితంగా అన్నదానం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్క ధ్యాని ఉపయోగించుకోవాలి. ఈ ఒక్కొక్క పిరమిడ్కి ఒక్కొక్క కారణం ఉంటుంది కాబట్టి అష్టాదశ శక్తి పీఠాలు పేరు పెట్టడంలో మహా కారణం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు తెలుసుకొని మరి ఆ అష్టాదశ శక్తి వినియోగించుకోవాలని కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన PMC వారికి, ట్రస్ట్ వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Okay sir. అట్లాగే మన ఓంకార పిరమిడ్లో అత్యంత సేవలు అందించిన సెక్రటరీ శ్రీనివాస్ రెడ్డి వారు కొల్లాపురం అయినా, కొల్లాపురం మారుమూల ప్రాంతమైనా కొల్లాపూర్ ఏరియాలో ఉంటూ ఒక అద్భుతమైన ముప్పై బై ముప్పై పిరమిడ్ కొల్లాపూర్లో కట్టి, కొల్లాపూర్లో కూడా చేపలు పట్టే వాళ్ళు చేపలు పట్టేది బంద్ చేసుకొని కూరగాయలు అమ్ముకుంటూ ధ్యానం చేసుకుంటున్నారు. ఎంత మార్పు చూడండి. ఇది పత్రిసారి మార్పు కాకుండా ఎంత గొప్ప విషయం చూడండి. ఎందుకంటే చెప్పేవాళ్ళు లేక చెడిపోతుంది ఈ భూమి అంతా. కాబట్టి చెప్పేవాళ్ళు ఎంతో పిరమిడ్ మాస్టర్స్ ఇప్పుడు వస్తున్నారు భూమి మీదకి. కాబట్టి శ్రీనివాస్ రెడ్డిని కూడా ఒక ముప్పై సెకండ్లు మాట్లాడాలని కోరుచున్నాం.
ప్రతి మనిషిని దేవునిగా మార్చాలన్న తపనతో భూమి మీదకి వచ్చిన పరమాత్మ స్వరూప బ్రహ్మర్షి పితామహ పత్రీజీ పాదాలకు నమస్కరిస్తూ, ప్రతి మనిషి ఈ ధ్యానంలోకి వచ్చిన తర్వాత సార్ను మర్చిపోకుండా ఉండలేని స్థితి అందరికీ కలిగింది. దీంట్లో ఎంత సేవ చేస్తే అంత మనకు మనస్సు కూడా మనకు దూరం అయిపోయి ఆనందంగా అందరితో ఉండి అందరికీ జ్ఞానాన్ని అందే స్థితి కూడా కలుగుతుందని చెప్పని చెప్పడం వల్ల ఓంకారేశ్వరంలో రెండు వేల పద్నాలుగులో నువ్వు ఇక్కడ సేవ చేయని చెప్పని చెప్పినందుకు రెండు వేల పదమూడు నాకు కొత్త కొల్లాపూర్లో ముప్పై ఆరు ముప్పై ఆరు పిరమిడ్ ఇడిచి పెట్టుకొని ఇక్కడ వచ్చి నేను పది పది సంవత్సరాలు ఇక్కడనే సర్వీస్ చేస్తుండా. అలాగే ఆ సంవత్సరం కూడా భోజనశాల ఇన్ఛార్జ్గా కూడా పది సంవత్సరాలు ఉండాలని చెప్పని ఇక్కడ కూడా చేశాను. అక్కడ ఉండే పరిస్థితుల ఇబ్బంది వల్ల రెండు సంవత్సరాల నుంచి రాలేకపోయినాను. సర్వీస్ చేసామంటే నాకు మొదటి నుంచి చాలా ఇష్టం. సార్ను కూడా అడిగినాను, ధ్యానానికి సమయం లేదు, దీనికే ఉంది స్వామి ఎట్లా అని అడిగితే, చేసే పని మీద ధ్యాస ఉంటే అది కూడా ధ్యానమే, ధ్యాస దేని మీద మంచి వ్యక్తి ఉంటుంటే అది కూడా ధ్యానం కిందకి చెప్పిండు. కాబట్టి నేను ఎక్కువగా సర్వీస్ని ఎక్కువ ఇష్టపడుతుంటా, టైం దొరికినప్పుడు ధ్యానం చేస్తాను. అందుకొరకు ఈ అవకాశం ఇచ్చిన PMC గారికి, ఈ ట్రస్ట్ గారికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు.
Thank you Srinivas Reddy గారికి. ముఖ్యంగా పిరమిడ్ మాస్టర్స్ ఇప్పుడిప్పుడే సేవలు ఎక్కువ శాతం పాల్గొంటున్నారు. ఎందుకంటే సేవమే మేవమిలేగా, సేవ చేస్తే వెయ్యి యజ్ఞాలు వెయ్యి యాగాలు చేస్తే ఎంత పుణ్యం జరుగుతుందో ఆ సేవలు కూడా అంత మేలు జరుగుతుంది. కాబట్టి ఎంతోమంది సేవ చేస్తున్నారు. ఆ సేవ చేసిన మాస్టర్కు ధన్యవాదాలు తెలుసుకుడు. అట్లాగే ఈ ఓంకార పిరమిడ్లో మన జీవితం ఎట్లా గడపాలని ప్రతిసారిని అడిగినప్పుడు పత్రిసారి ఆశయం మేరకు చంద్రమ్మని అక్కడే ఇల్లు కట్టుకొని ఆ ఓంకారంలోనే ఉంటుంది, ఆమె నిత్యాన్నదానం కార్యక్రమం చూస్తుంది. కాబట్టి ఆమెను కూడా ఒక ముప్పై సెకండ్లు మాట్లాడాలని కోరుచున్నాం.
బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారికి, వారి యొక్క సతీమణి స్వర్ణమాల అమ్మగారికి, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా అనంతకోటి పాదపద్మములకు నమస్కరిస్తూ, మరి ఇక్కడ వచ్చినటువంటి ధ్యానులందరికీ కూడా నా యొక్క కృతజ్ఞతలు. మరి నేను రెండు వేల పదమూడులో ఒక శివరాత్రి అప్పుడు సార్ అక్కడికి వచ్చిండ్రు. మరి సార్ దగ్గరికి వెళ్ళి, సార్ నా శేష జీవితం ఎక్కడ గడపాలి అని అంటే, ఎక్కడ లేదు ఓంకారంలోనే ఉండాలి, నువ్వు వచ్చిన వాళ్ళందరినీ ఆహ్వానించాలి, వాళ్లకు మంచి భోజనం పెట్టి వాళ్లకు జ్ఞానము జ్ఞానము అన్నీ తెలిపి మరి వాళ్ళను సాగనంపాలి, ఇక్కడ నువ్వు ధ్యానం చేసుకుంటూ ఇక్కడ నీ జీవితం అంతా నీ శ్వాస ఇక్కడే వదలమని నాకు ఆజ్ఞాపించాడు. ప్రతి మనిషి కూడా మరి స్వాధ్యాయము, ధ్యానము, మరి పిరమిడ్ పిరమిడ్ ధ్యానం ముఖ్యం. మరి ఆచార సాంగత్యం, ఆచార సాంగత్యం అంటే నాకు సార్తోని నేను చాలా ప్రదేశాలు వెళ్ళొచ్చిన, మరి నాకు మరి పత్తి సార్తోనే సాంగత్యం ఎక్కువైంది. మరి నేను ఇప్పుడు అక్కడనే ఓంకారేశ్వరంలోనే ఇల్లు కట్టుకొని అక్కడనే ఉన్నాను. నా శేష జీవితం అక్కడనే గడుపుతున్నాను. నా శ్వాస కూడా అక్కడనే వదిలే అవకాశం ఉంది. మరి ఇంతకంటే నాకు భాగ్యం ఇంకేం లేదు.
ఓకే అమ్మా, thank you అమ్మా. ఎందుకంటే ఓంకార నిలయంలో ఇక్కడ ఉన్న వాళ్ళు కాకుండా ప్రత్యక్షంగా పరోక్షంగా తెలంగాణ ఆంధ్రకి వెళ్ళి ఎంతోమంది ఉపయోగపడ్డారు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఓంకార నిర్మాణంలో ఒక ఇంజనీర్గా రిటైర్డ్ అయిన తర్వాత మనకు ఆయన ఎన్నో కాలేజీలు బిజినెస్లు చూసుకుంటూ కూడా ఒక పెద్ద మనిషి అయితే బాగుంటుందని చెప్పి తెలకపల్లి లక్ష్మారెడ్డి గారు, వారు కూడా మాంసాహారులు, ఎంతో పెద్ద కుటుంబం నుంచి వచ్చి వాళ్ళు ధ్యానం చేసి వాళ్ళ ఊళ్ళో కూడా మారుమూల ప్రాంతంలో ఒక పిరమిడ్ నిర్మించడం జరిగింది. చూడండి, పిరమిడ్ అనేది ఎంత ఎనర్జీఫుల్గా ఉంది, ఎంత ఇది ఉందంటే ప్రతిదీ పత్తిసారి చెప్పిందంటే అనుభవమే జ్ఞానము, సమయమే సాధన అని చెప్తున్నాడు. కాబట్టి లక్ష్మారెడ్డిని కూడా ఒక ముప్పై సెకండ్లు మాట్లాడాలని కోరుచున్నాము.
శ్రీ బ్రహ్మర్షి పత్రీజీ గారికి వారి కుటుంబ సభ్యులకి పాదాన పాదాలకు నమస్కారం చేస్తూ, మరి మా ఓంకారేశ్వరం ఎట్లా నిర్మించబడింది, ఎట్లా కార్యక్రమాలు జరుగుతున్నాయి అనేది మా సభ్యులందరూ వివరించారు. ముఖ్యంగా ఇక్కడ ఉన్న నిర్వాహకులకి మరి ట్రస్ట్ సభ్యులందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మా ఓంకారేశ్వరాన్ని మరి ఏవి ద్వారా మరి ఇక్కడ వచ్చిన ధ్యానులందరికీ తెలిపినందుకు, అట్లాగే ఇక్కడ వచ్చిన ధ్యానులందరినీ నేను మళ్ళీ మళ్ళీ కోరుతున్నాను, ఇక్కడి నుండి మీరు చక్కగా మరి అష్టాదశ ఓంకారేశ్వర మహాపిరడి మహాశక్తి పిరమిడ్ అక్కడికి వచ్చి అక్కడ ప్రశాంతంగా మంచి ప్రశాంతమైన వాతావరణంలో ధ్యానం చేసుకుని, పద్దెనిమిది పిరమిడ్లు ఉన్నాయి, మరి అన్ని పిరమిడ్లో మీరు ధ్యానం చేసుకుంటే మరి ముక్తి మార్గానికి ఇంకా దగ్గరవుతారని చెప్పి ఆశిస్తూ మిమ్మల్ని అందరికీ ఆ మా శక్తి క్షేత్రాన్ని సందర్శ సందర్శించాలని కోరు మరీ మరీ కోరుతున్నాను.
ముఖ్యంగా సమయం తక్కువ ఉంది కాబట్టి తక్కువ మాట్లాడుతున్నారు. ఇక్కడ భూషయ్య అని చెప్పి ఆయన కూడా ఒక మారుమూరు ప్రాంతంలో ఉంటూ ఆయన పత్రిసారు ఒకసారి ఆయన తన అనుభవాలు చెప్పించిండు, అది పిఎంసీలో ఉంది చూడండి. ఆయన కుండలి యాక్టివేట్ అయింది, థర్డ్ I కూడా అయింది. ఎందుకంటే అంత అద్భుతమైన మాస్టర్స్. ఇతను వేనని అచ్చంపేటలో ఉంటాడు. నేను మూడేళ్ళు గీలాడితే ధ్యానంలో రాలేదు. లాస్ట్ మూడేళ్ల తర్వాత వచ్చి ఇప్పుడు ఎంతో అద్భుతంగా సేవలు చేస్తున్నారు. ముఖ్యంగా మేము చెప్పొచ్చేది ఒకటే, ఓంకార తరపునకెళ్ళి పత్రిసార్ ఆశయం మేరకు అంత సర్వాంగ సుందరంగా తయారై రెడీగా ఉంది. అక్కడ వండిన గిన్నె ఎట్లా ఉందో ఆ రకంగా ఉంది. ముఖ్యంగా పౌర్ణమి అమావాస రెండు రోజులు ఈ విశ్వంలో ఎక్కడి నుంచైనా రాండి, మీకు అన్ని వసతులు అన్ని వసతులు సహకారం సమకూర్చి ఉన్నాయి. కాబట్టి వచ్చి మీరు ఆత్మజ్ఞానం పొంది అక్కడ ఆ ఎనర్జీ తీసుకున్నారని చెప్పి పత్రిసార్ ఆశయం మేరకు కోరుతున్నాము. అందరికీ మనం PMC ద్వారా కోరుతున్నా. ముఖ్యంగా ఇంకోటి పత్రిసార్ చేసిన ఒక అద్భుతమైన ప్రోగ్రామ్ ఏంటంటే PMC. PMC కరోనా టైంలో మనకు కావాలంటే ఎంతోమంది మాస్టర్స్ కొన్ని కోట్ల రూపాయలు కావాలంటే వచ్చినాయి. ఆ కోట్లు మనకి ఎంత ధన్యమవుతుంది, అలా పిఎంసికి డబ్బులు ఇచ్చినందుకు మనం ఎంత ధన్యులేమో తెలుసుకోండి. ప్రపంచవ్యాప్తంగా ఫోన్లో బస్సులో అవుతుంటే కూడా ఇది కనిపిస్తూనే ఉంది. నిన్న మెట్రోలో కూర్చున్నా నేను, మా పిఎంఈ మన కడ్తాల్ ట్రస్ట్కు ధన్యవాదాలు. మేము నేను మెట్రోలో కూర్చున్నా, మెట్రోలో వస్తుంది కడ్తాల్ ధ్యాన మహాయాగం. ఎంత అద్భుతం చూడండి టెక్నాలజీ. ఎంత టెక్నాలజీ అంటే పత్రిసారు దూరదృష్టి, మహాశివునికి మూడో కన్ను ఉందంటారు. అట్లా ప్రతిసారి చెప్పి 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 ప్రతి పల్లెకి తిరిగి చెప్పిన మాస్టర్ ఏంటంటే ఈ భూమిని ఎంతోమంది గురువులను చూసినాం, ఎంతోమంది చూసినాం. కాబట్టి మనకు జగద్గురు పత్రిసార్ లాంటి వ్యక్తి దొరకడు. ఆ మార్గంలో మనం వచ్చినందుకు మన జన్మ ధన్యమైంది. కాబట్టి పత్రిసార్కి, పత్రిసార్ కుటుంబానికి, మరి అట్లానే పత్రిసార్ కుటుంబం అంటే మనమే, వరల్డ్ is one family అనే కాన్సెప్టే. కాబట్టి కడ్తాల్ ట్రస్టు ఎంతో అద్భుతంగా తీర్చిదిద్దుతుంది. ఇప్పుడు మనం కూడా ఇంకా చేనేతనిచ్చి ప్రపంచ మనమైన బాధ్యత పెరిగింది, బాధ్యత పెరిగింది కాబట్టి మనం ప్రపంచవ్యాప్తంగా ధ్యానం చేయనికే ఇప్పుడు అమెరికాలో పిరమిడ్ అవుతుంది. గట్టి క్లాప్స్ కొట్టండి. అమెరికాలో పిరమిడ్ కావాలంటే సైన్స్ అండ్ టెక్నాలజీలో ఎంతో ముందున్న దాంట్లో కూడా మన టెక్నాలజీ తీసుకుంటున్నారు. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన మన విజయభాస్కర్ రెడ్డికి, ట్రస్ట్ మెంబర్కి, కడ్తాల్ మెంబర్కి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ చివరిగా భూషయ కోరిక ఏంటంటే ఒక పాట పాడుతా అంటున్నాడు. ఒక్క ముప్పై సెకండ్లలో ఒక పాట పాడి ముగిద్దాం.
ఇక్కడికి ఇప్పుడు మనకి ఇచ్చిన ఈ అవకాశం ఇచ్చిన కడ్తాల్ ట్రస్ట్ మెంబర్స్కు, PMC గారికి, PMC ట్రస్ట్ గారికి మరియు మనకి ఇక్కడ ధ్యానులకు అందరూ కూడా మా ఓంకారేశ్వర తరపున ధన్యవాదాలు తెలుపుకుంటాం. Thank you, thank you, thank you very much.
ఇంతటి గ్రేట్ సర్వీస్ చేస్తున్నటువంటి మాట్లాడతారా సార్? ఓకే,
బ్రహ్మర్షి పత్రిజీ మహారాజుకి పాదపద్మాలకు నమస్కరిస్తూ, నా పేరు భూషయ్య, నేను ఓంకారేశ్వరంలో ఉంటున్నాను. ఇప్పుడు నాకు ఎనలేని అనుభవాలు వచ్చినాయి. ఒకసారి అనుభవాలు అంటే అనుభవాలు ఇప్పుడు ఏం చెప్పు, అనుభవాలు చెప్తే చాలా ఆలస్యం అవుతుంది. కానీ ఆ సారుకు నాకు ఎంతో పరిచయం.
మనకంత టైం లేదు సార్.
ఆడికి వస్తే అదంతా ఒక పాట పాడతా సార్, ఇప్పుడు టైం లేదు. ఇంకా మనసేగా అన్నిటికీ మూలం, మనసేగా అన్నిటికీ మూలం, ఆ మనసు కుదుట పడిన వెనుక జన్మమే ధన్యం. నాది నాది అన్నదేది నీది కాదురా, నాది నాది అన్నదేది నీది కాదురా, నీదన్నది పరమాత్ముడు ఒక్కడేనురా. పూర్వజన్మ సంచితములు పారద్రోలినా, పూర్వజన్మ సంచితములు పారద్రోలినా, ఆ పరమాత్ముని చెంత ఇంత చోటు దొరుకును. మనసేగా అన్నిటికీ మూలం. అరుదైన ఈ జన్మ వ్యర్థపరచకు, అరుదైన ఈ జన్మ వ్యర్థపరచకు, ఈ జన్మమే పరమ పదము పొందగలుగును. మనసు నిండా పరమాత్ముని నింపి కొలువుమా, నీ పూర్వజన్మ సంచితములు పారిపోవును. మనసులోని సంకల్పములా పగదలచి మాధవుడి మానవుడై జన్మమెత్తెను. పత్రిగారు చెప్పినట్టి పరమ సూత్రము నీ మదిని గట్టిపరచిన నీ గుట్టు తెలియును.
గట్టిగా చప్పట్లు.
మనసేగా అన్నిటికీ మూలం.
Thank you master. ఇట్లా చెప్పాలంటే ఎంతోమంది మారుమూల ప్రాంతంలో పుట్టిన వాళ్ళు ఎంతో అద్భుతంగా ధ్యానం చేసి మహాపండితులై క్లాసులు చెప్తున్నారు. అది ఒక క్రెడిట్ పత్రి సార్కే కాబట్టి ఒక్క నిమిషం మన బోర్వేల్ వేణు కూడా మాట్లాడుతున్నాడు.
జై పత్రిజీ. నేను నాకు పత్రి సార్తో మూడేళ్ళు నైన్టీన్ ఎయిటీన్లో వచ్చిన మూడేళ్ళు ఉన్న మూడేళ్ళు నేను ఏడగలిచిన పత్రి సార్కి నేను స్లోగన్ చెప్పడం బాగా ఇష్టం నాకు. జై పత్రిజీ, జై పత్రిజీ. సమస్త సద్గురు పితామహ పత్రి మహారాజ్ కి, సమస్త సద్గురు పితామహ పత్రిజీ మహారాజ్ కి, ధ్యాన జగత్ కి, శాకాహార జగత్ కి, పిరమిడ్ జగత్ కి. Thank you, thank you.